హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇంతకుముందు అయితే ఎక్కువ క్వాంటిటీ టిఫిన్ చేసినా సరే తొందరగా అయిపోయేటి. ఇప్పుడు ఏంటంటే నేను ఎక్కువ చేయట్లేదు, ఒక 30-35 ప్లేట్ల వరకు అయితే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అది కూడా దోశ ఊతప్పమే చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ బోండా అయితే పెట్టలేదు. రీజన్ ఏంటంటే ఇంతకుముందు అయితే నేను ఇంకొక అన్న ఇద్దరమే ఉన్నాము. ఇప్పుడైతే ఇంకొక అన్న పెరిగారు, ఇంకో ట్రక్ అన్న, మొత్తం నలుగురం అయిపోయామన్నమాట. అదే లైన్లోనే, మరి ఎక్కువ దూరం కూడా కాదు. ఇంతకుముందు బాగా సేల్ అయిపోయేటి, 4 రకాలు తీసుకెళ్ళినా సరే సేల్ అయిపోయేటి. ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీ చేసినా సరే మిగిలినది అనుకోండి నాకే కదా, ఇటు మనీ పరంగా ఇటు శ్రమ పరంగా రెండు విధాలుగా వేస్ట్, ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంకా నేను తక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే టిఫిన్ పెట్టలేదు. పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్లో డ్రాప్ చేసి నేను మా వారు బయటికి వెళ్ళే పని ఉంది, అందుకనేసి ఈరోజు టిఫిన్ పెట్టలేదు. ఇక్కడ అమ్రిల్లా అన్న ఉన్నారు కదండి, అటువైపు సాధారణ హాస్పిటల్ దగ్గర ఒక అన్న ఉంటారు. ఇక్కడేమో బ్రౌన్ కలర్ అంబ్రిల్లా ఉందా ఈ అన్న, ఇంకా మళ్ళీ ట్రక్ ఒకటి వచ్చారనమాట. అందుకని ఈ రీజన్ తోటైతే నేను తక్కువ క్వాంటిటీ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనల్ని ఎవరైనా వద్దంటే మనం ఎంత కోపడదాం, బాధపడతాం, రియాక్ట్ అవుతాం కదా. ఎదుటి వాళ్ళని మనం వద్దనే రైట్ కూడా మనకు ఉండదండి. అది మన షాపు కాదు, లేదంటే మనం కరెంట్ బిల్లు లేకపోతే ఏం చేయట్లేదు కదా, అలాంటప్పుడు మనం వద్దనే రైట్ అయితే మనకు ఉండదు. కాబట్టి ఎవరిష్టం వాళ్ళది, ఇష్టమైతే పెట్టినామా, కష్టం అనిపిస్తే మానేసినామా, అంతే ఉండాలి. ఇంకా ఈరోజైతే నేను టిఫిన్ పెట్టలేదు, మళ్ళీ రేపటి నుంచి అయితే టిఫిన్ పెడతాను. మానేసినామా అంటే నేను మానేసినా అని కాదు. అయితే ఇంకా మా వారు ఇంకా నేను మా వారు రెడీ అయ్యి బయటకైతే పని మీద వెళ్తున్నాం అనమాట. మన ఇంటి సిచ్యువేషన్ని బట్టి, లేదంటే మన వీలును బట్టి, మనకి ఏ టైం అయితే వీలవుతుందా, లేదంటే మనకి ఏ పని అయితే నేను చేయగలమా అని అయితే ఆలోచించుకొని ఏదో ఒకటి మొదలు పెట్టేసాలి. ఇప్పుడు ఫస్ట్ మనం 10వ మెట్టుకు జంప్ అయితే చేయలేము. ఒకవేళ ఎవరైనా అట్లా చేయొచ్చులే, కానీ అంటే ఒకవేళ బాగా ఏమంటారు ఎక్స్పర్ట్స్ చేయొచ్చు. ఫస్ట్ ఏదైనా సరే చిన్నతోనే స్టార్ట్ అవుతుందండి. మనం ఒకటో మెట్టును స్టార్ట్ చేసి ఎక్కగలిగితేనే 10వ మెట్టును టచ్ అవుతాం, అవునా కాదా? ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు ఒక కాలు మనం ముందుకెళ్ళాలి, నడవాలి. ఒక కాలు మీద మన బాడీ మొత్తం బ్యాలెన్స్ చేయగలిగితేనే ఈ కాలు ఎత్తి ముందుకు పెట్టగలుగుతాం, అవునా కాదా? కాబట్టి ఇంక ఇప్పుడు టిఫిన్ ఎలాగో నాకు తక్కువ క్వాంటిటీనే సేల్ అవుతుంది కదా, అందుకనేసి నేను మురుకులు అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇవి కూడా పర్లేదు, ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకోటి నాకు ఆఫ్లైన్ అయిపోతున్నాయి, ఇంకా ఆన్లైన్, ఇట్లా రెండు విధాలుగా అయితే కొంచెం కొంచెం సేల్ అవుతుంది. అవైతే ప్రిపేర్ చేసి నేను ఎప్పటికప్పుడు అవే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా ముందైతే స్టాక్ పెట్టేంత టైం లేదు, ఇక పెట్టే అవకాశం కూడా లేదు. ఇంకా అంతలోపల ఇవి ప్రిపేర్ చేసా. మా వారికి అయితే ఇంకా లంచ్ టైం అయిపోయింది. మార్నింగ్ అయితే జావ ప్రిపేర్ చేశాను. ఇంక ఇప్పుడైతే ఇంకా లంచ్ చేయాలి కదా అంటే లెమన్ రైస్, అలాగే నేను గబగబా పెరుగు అయితే తాలింపు పెట్టేసా. టైం 3 అయిపోతుంది. ఇంకా మళ్ళీ పిల్లల్ని తీసుకురావాలి. నార్మల్గా మా వారైతే 10కి టిఫిన్ చేస్తారు, 3ంటికి అయితే మళ్ళీ లంచ్ చేస్తారనమాట. ఇంకా ఆ టైంకి అయితే రెడీగా అయిపోయింది. ఇంకా మనకి వీలుని బట్టి ఇదే చేయాలి అనుకుంటే అవ్వదు కదా. ఇప్పుడు పిల్లలు ఉన్నప్పుడు మనం ఇదే జాబ్ చేయాలి, లేదంటే ఇదే వర్క్ చేస్తాం, లేదంటే చేయలేము అంటే కష్టము. మన వీళ్ళు ఒకవేళ అందరికీ అని కాదు, ఎవరైనా కొందరు ఆలోచిస్తారు కదా, వాళ్ళ గురించి అయితే నేను అంటున్నాను అనమాట. ఇక ఇదే చేయాలి అదే చేయాలి అనుకుంటే ఇక అవి కొన్నిసార్లు అవి అవుతాయి, కొన్నిసార్లు అవ్వవు. ఒకే పని చేయాలి మనం, ఇదే అవ్వాలి ఇంక అవ్వదు అంటే అవ్వదు. అట్లా కాకుండా మన వీలుని బట్టి ఒకవేళ మీకు బయటకు వెళ్ళడం, ఎక్కడో వెళ్ళి సేల్ చేయడం అది ఇష్టం లేకపోయినా పర్వాలేదు, మనకి వీలు బట్టి ఒకవేళ మనకి ఏ పని రాకపోయినా టైలరింగ్ వస్తే మనం చిన్న షాప్ అనేది పెట్టేసుకొని టైలరింగ్ పెట్టేసుకోవచ్చు. లేదా మనకి టైలరింగ్ రాదు, వంటలు చేయడం కూడా సరిగ్గా రావట్లేదు అన్నా సరే మనకి చిన్న షాప్ తీసుకొని పిండి మిల్లు పెట్టేసుకోండి. పిండి మిల్లు అంటే ఒక రోజు రెండు రోజుల్లో మనం ఆ మిషన్ని ఎలా మనం చేయగలం అనేది చూడొచ్చు, చూసి అర్థమైపోతుంది. అట్లా సింపుల్గా అయ్యేలాగా మీ వీలుని బట్టి ఏదో ఒకటి అయితే స్టార్ట్ చేయడం బెటర్ అండి. మనకంటూ ఒక రూపాయి ప్రతి ఒక్కరికి ఉండాల్సిందే, ఆడవాళ్ళని కాదు మగవాళ్ళని కాదు. మా పిల్లలు ఏంటి చపాతీ అయితే కొంచెం ఇష్టంగా తింటారండి. అన్నం పెట్టాను అనుకోండి 2 ముద్దలు తింటారు, మూడో ముద్దకి ఒక్కొక్క మెతుకు ఎన్ని మెతుకులు ఉన్నాయా అని లెక్క పెట్టుకుంటారు. అందుకనే నేను రోజు చపాతీ ప్రిపేర్ చేయడానికే ట్రై చేస్తాను. ఒకవేళ అన్నం ఎక్కువ ఉందనుకోండి ఇంక వాళ్ళు ఏదో ఒకటి నచ్చ చెప్పి ఒక పాపడు వేపిచ్చేయడమో ఏదో ఒకటి చేసి అట్లా అన్నం తినిపించేస్తాను అనమాట. అప్పుడు కూడా నన్ను తినిపిమంటారు. ఇక ఎట్లుంటుంది పిల్లలతోటి. ఇక పిల్లలు ఉన్నారు, ఏది ఇంకా అవ్వదు మనకి ఏది అనుకుంటే ఏది అవ్వదండి. ఒకవేళ పిల్లలు ఉన్నా సరే మనకి వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఆ టైం నుంచి మనం ఈ 3:30 ఈ టైంకి మనం పిండి మిల్లు ఓపెన్ రన్ చేసుకోవచ్చు అనమాట. పిండి మిల్లు అని ఎందుకంటున్నా అంటే ఇది మీరు ఎక్కువ శ్రమ పడిన, ఎక్కువ అంటే శ్రమ అంటే క్లీనింగ్ ఉంటుంది అనుకోండి, ఎక్కువ బయటికి వెళ్ళాలి, షాప్లో అవి కొనాలి ఇవి కొనాలి అట్లేమి ఉండదు కదా. ఒక 2 రోజులు చూసుకుంటే అది అర్థమైపోతుంది. ఒక మిల్లు అట్లా స్టార్ట్ చేసి ఓకే మీరు అట్లా రెడీ చేసుకోగలిగితే మనకి రెడీ టు మిక్స్ ఇది ఉంటాయి కదండి, రాగి ఇడ్లీ పౌడర్, జొన్న ఇడ్లీ మీ రవ్వలాగా ప్రిపేర్ చేయడం, ఉప్మా రవ్వ కింద ఇలా మార్చి మీరు ప్యాక్ చేసుకోవచ్చు. కిలో కిలో ప్యాకెట్లు ఇలా హాఫ్ కిలో ప్యాకెట్స్. ఒకవేళ పిండి మిల్లు వచ్చిన వాళ్ళతే మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. మన మైండ్లో ఒక ఆలోచన ఏదో ఒక విధంగా రన్ అవుతుందండి. ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి అనుకున్నాం అనుకోండి, ఒక విధంగా కాకుంటే ఒక వే కాకపోతే ఇంకో వే ఏదో ఒకటి దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము ఈరోజు మొదలు పెట్టాం, ఈరోజే మనకు మనీ రాకపోవచ్చు, ఈరోజే సక్సెస్ అవ్వకపోవచ్చు, కానీ మొదలు పెట్టాం కదా, రోజు ఏదో ఒక రోజు అయితే మనకు ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు ఈరోజు రేపు స్టార్ట్ చేయంగానే కొంతమంది తొందరగా సక్సెస్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొందరు చాలా రోజులు శ్రమపడి శ్రమపడి సక్సెస్ అయ్యే వాళ్ళు ఉంటారు. కాకపోతే ఏంటైనా సక్సెస్ అనేది మనం మొదలు పెడితేనే కదా వస్తుంది. మొదలు పెట్టకుండా ఆలోచిస్తే ఏమీ రాదండి.
ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పా, మళ్ళీ ఈ వీడియోలో చెప్తున్నా అనుకోకండి. 100 ఆలోచనల కంటే ఒక ఆచరణ చాలా నేర్పిస్తుంది. ఆచరణ మనం మొదలు పెట్టడం, అవునా కాదా? ఇప్పుడు చిన్న పనా పెద్ద పనా అని ఎదురు చూస్తా, మనం ఈ వర్కే చేయాలి ఇంకో వర్క్ చేయలేము అంటే కష్టం కదా. ఏదో ఒకటి చేస్తాం, పోనీ ఇది అవ్వలేదు అంటే ఇంకొకటి మూవ్ అయిపోదాం. ఎక్కువ ఖర్చు పెట్టకండి, ప్రతిదానికి మీరు ఆలోచించుకోండి. ఒకవేళ నేను చెప్పే మాట మా హస్బెండ్కి నచ్చట్లేదు, లేకపోతే ఒక పేపర్ మీద రాయండి. ఏంటి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు నేను ఒకటి ఆలోచిస్తున్నా, మా వారు ఒకటి ఆలోచిస్తున్నారు అనుకోండి. ఆ రెండు విధాలుగా మేము పేపర్స్ మీద రాస్తాం. ఎందుకు రాస్తాము అంటే ఇప్పుడు నేను ఆలోచించే ఆలోచనకి ఇంత ఖర్చు వస్తుంది, ఇంత లాభం వస్తుంది, లేదంటే ఈ రోజుటికి మనకి ఇలా జరుగుతుంది అని చెప్తా. ఒకవేళ అది మా ఆయనకి నచ్చలేదు, లేకపోతే ఆయన ఆలోచన వేరుందనుకోండి, అది ఆ ఆలోచన ప్రకారం అలా రాస్తారనమాట. ఎందుకు అంటే ఈ ఆలోచన చేస్తే ఎలా, ఇద్దరం ఆలోచిస్తాం. ఓకే, నా ఆలోచన ఏంటంటే ఇలా ఉంది అని నేను మా వారికి చెప్తా, ఇందులో ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయో నువ్వు చెప్పు, ఏం చేద్దామని. ఒకవేళ మా వారు ఏదైతే ఒక కొనాలి అంటే ఆ ఆలోచన పేపర్ మీద రాస్తారు కదండి, అది నాకు ఇస్తారనమాట. ఇది కొంటే రాంగా, లేదంటే ఇది కొంటే రైటా. అప్పుడు ఏంటంటే వాళ్ళు ఆలోచించేది పేపర్ మీద ఉంది కాబట్టి మనం ఏదైతే రాంగ్ రైట్ అనేది మళ్ళీ కింద వేసేయండి, ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలాగా ఇద్దరు విషయాలు అలా ఒక ఆలోచనకు వస్తే ఇప్పుడు అర్థమవుతుంది ఎవరు ఆలోచించే విధంగా ఎన్ని తప్పులు ఉన్నాయి. తప్పులు అంటే తప్పులని కాదు, ఎలా ఆలోచిస్తే ఇద్దరు ఆలోచనల వల్ల మన ఫ్యామిలీ ముందుకెళ్తుందా, లేకపోతే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, లేదు ఇద్దరు ఆలోచనలు కలిసి ఒక ఆలోచనలాగా మీరు ప్లాన్ చేయండి. ఇప్పుడు షాప్ అనుకోండి, ఇప్పుడు జెంట్స్ అయినా ఎవరైనా వద్దనరు, ఇక ఇట్లా రోడ్డు మీద పెట్టడం అంటే వద్దంటారులేండి, 100% వద్దనే అంటారు. ఇక ఇట్లా చెప్తున్నానైతే తప్పుగా తీసుకోకండి, ఎందుకంటే అందరికీ ఒకేలాగా ఉండదు కదా మైండ్ సెట్. అయితే ఇంకా ఒకవేళ అట్లా కూడా కాదు అంటే కొంతమంది చాలామంది ట్యూషన్స్ స్టార్ట్ చేశారు, కొంతమంది వాళ్ళ చేతికి ప్రోడక్ట్ తీసుకోకున్నా కూడా ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు. అది ఎట్లా అంటే ఇప్పుడు ఏదన్నా పెద్ద పెద్ద అంటే ఎక్కువ మంది సేల్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ ద్వారా నెంబర్స్ లేదంటే వీడియోస్ పెట్టించే, అంటే జ్యువెలరీ శారీస్ ఇలాంటివి, ఇవి వీళ్ళ యూట్యూబ్ కాదు సారీ, వీళ్ళ ఇన్స్టాగ్రామ్ లేదంటే వాట్సాప్, ఇది ఆ విధంగా వాళ్ళు వీడియోస్ పెట్టి ఒకవేళ ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే వీళ్ళ చేతికైతే వస్తువు లేదు, వీళ్ళు మనీ పెట్టిన అవసరం లేదు, ఈ ఎవరైతే ఆర్డర్ పెట్టుకున్నా వాళ్ళ చేత వీళ్ళు మనీ ఇప్పించుకొని ఇంకా వీళ్ళ దగ్గర ఎంతైతే ఆ వస్తువుకి వీళ్ళు మనీ వేస్తే వాళ్ళైతే అక్కడికి పంపిస్తారు, వాళ్ళ అడ్రస్కి మనీ ఎవరైతే వేశారో కొన్నారో వాళ్ళ అడ్రస్కి పంపిస్తారు. ఇటువైపు కొనే వాళ్ళు ఉంటారు, ఇటువైపు అమ్మే వాళ్ళు ఉంటారు. మధ్యలో వీళ్ళకి ఎంతో కొంత మనీ. ఈ విధంగా కూడా చాలామంది అయితే వర్క్ అయితే చేస్తున్నారండి. అంటే ఒకరు అన్నారు, మీరు దోసపిండి చెప్పడం వల్ల మీ ప్రిపేర్ చేసింది దాన్ని బట్టి నాకైతే ఖరాబ్ అయింది అన్నారు. మీ పిండిని ఖరాబ్ చేయాలి అన్న ఆలోచన కాదండి, కాకపోతే నేను కూడా ఒకరోజు లేట్గా లేస్తాను నిద్ర. అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ పిండి పొంగిపోతుంది అనమాట. నేను చెప్పే ప్లాన్ ప్రకారం 4ంటికి అంటే తొందరగా పిండి పులవడానికి రెడీ అయిపోతుంది. ఇంక అప్పుడు మనం లేటుగా లేచినా లేదంటే పిండి అట్లే ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో నుంచి ఫ్రిడ్జ్ పెట్టకుండా దూరం ఉన్నా సరే అలా అవుతుందండి. ఎవరినో పాడు చేయాలని అయితే, అంటే ఎవరి వస్తువుల్లో లేదంటే ఎవరి పాడు చేయాలని కాదు, కాకపోతే మీరు అట్లా కామెంట్ పెట్టిర్రు. Thank you for watching. Bye bye అందరికీ.